హలో అండి, నమస్తే, ప్రైజ్ the lord మీ అందరికీ. ఈరోజు బుధవారం కదా, సో పిల్లలకైతే ఈరోజు మార్నింగే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పంపించేశాను. ఎందుకంటే బుధవారం ప్రేయర్కి వెళ్తాను, నాకు కొంచెం టైం కొంచెం బ్యాలెన్స్ అవ్వదని చెప్పేసి మార్నింగే ప్రిపేర్ చేస్తాను అనమాట.
ఇంకా
మా వారు పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వచ్చారు. ఇంకా ఆయనకి నాకు వేడిగా బ్లాక్ కాఫీ పెట్టి తాగిన తర్వాత ఇంకా బ్లాంకెట్స్ అన్నీ ఫోల్డ్ చేసుకొని నిన్న వాష్ చేసిన బట్టలు ఉంటే అవన్నీ మడతలు పెట్టేసి మంచిగా కబోర్డ్లో సదిరేసి రూమ్స్ అన్నీ ఇలా నీట్గా సదిరేసి ఊడ్చేసుకున్న తర్వాత ఇల్లంతా నీట్గా తుడిచి అప్పుడు ఇంకా హెడ్ బాత్ చేయడానికి వెళ్తాను అనమాట.
రూమ్.
మందిరంలోకి ప్రేయర్కి వెళ్ళాలనుకుంటే మాత్రం ఇల్లు మొత్తం తుడిచే వెళ్తాను, తుడవకుండా అయితే వెళ్ళను. వంటగదిలో గిన్నెలు కూడా కడిగేసి వంటగది కౌంటర్ అంతా, కిచెన్ కౌంటర్ అంతా నీట్గా క్లీన్ చేసి ఇంకా ఈవినింగ్ వస్తాను కదా, ఆఫ్టర్నూన్ వెళ్ళి ఇంకా అప్పుడు తిరిగి వచ్చిన తర్వాత పనులేమి లేకుండా చేసేసుకుని వెళ్ళిపోతాను. ఈరోజు మార్నింగ్ సెవెన్కి లేచాను, అయినా కానీ వంట అలాగే ఇంటి పనులు కూడా త్వర త్వరగానే చేసేసుకున్నాను అనమాట. ట్వెల్వ్కి స్టార్ట్ అవుతుంది ప్రేయరు, ఇంకా నేను కూడా రెడీ అయ్యి ప్రేయర్కి అయితే వెళ్ళిపోతున్నాను.